అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఈరోజైతే బ్లౌజుకు హెమ్మింగ్ పట్టి ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము ఇవి వచ్చేసి సంఖ భాగంలో కటింగ్ చేసిన లైనింగ్ పీసులు అండి. ఈ లైనింగ్ పీసులు తీసుకొని ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి చూడండి. ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలండి ఈ విధంగా చూసారు కదా. ఇప్పుడు ఒకటిన్నర ఇంచుతో ఒకటిన్నర ఎడల్పు అయితే రావాలండి. ఇలా ఏ హూంచే గమ్ము డబ్బీలే లేకాగే అయితే నక్కో జాగు. ఈ విధంగా జాయింట్లు అయితే చేసుకోవాలండి. ఎన్ని అయితే ఎంత అయితే మనకు మెడ పీస్ అవసరం వస్తుందో ఆమెనా కటింగ్ చేసుకుని ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్కుకు అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం నేను స్టిచ్ చేసి పెట్టాను చూడండి. మొత్తం సైడ్ జాయింట్ మొత్తం అయిపోయిందండి బ్లౌజ్ అయితే. ఇక మనము ఓన్లీ మెడపట్టి అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఉక్సులు పట్టి దారాల పట్టి వైపు నుంచి మనం స్టార్ట్ చేయాలండి. ఇక్కడ నుంచి మనము స్టార్ట్ చేసుకోవాలి. ఈ మనకు మెడపట్టి అనేది ఎటువైపు మనకు రౌండ్ షేప్ వస్తుందండి. ఒకవైపు ఇలా పట్టుకుని చూస్తే మనకు ఒకవైపు రౌండ్ షేప్ అనేది కనిపిస్తుంది. ఆ రౌండ్ షేప్ ఉన్న వైపు మనము నెక్ వైపుకు రావాలండి. ఇదిగోండి, స్టార్టింగ్లో ఇలా పావించ్ అనేది ఫోల్డింగ్ చేసేసి ఇలా మనము పెట్టుకోవాలండి. స్టార్టింగ్ నుంచి ఇలా పెట్టుకొని ఇక్కడ కొద్దిగా రఫ్ చేసేయాలి. ఇక్కడ కొద్దిగా రఫ్ చేసేయాలండి. ఇలా ఇలా రఫ్ చేసేసిన తర్వాత ఇంకా మనము ఒక పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి, ఇదే లెవెల్గా మనము మొత్తం స్టిచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇదే లెవెల్లో మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనకు హ్యాండ్ జాయింట్ దగ్గర ఈ ఖర్చు అనేది మనకు హ్యాండ్ జాయింట్ వైపు ఎటువైపుకుంటే అటువైపుకైతే పెట్టుకోవాలండి. చాలామంది హ్యాండ్ వైపు వచ్చేసి ఫ్రంట్ పార్టుకుంటే ఏ నెక్ వైపు వచ్చేసి బ్యాక్ పార్ట్కి వస్తుంది. అలా క్రాస్గా తిరగడం వల్ల మనకు షోల్డర్స్ జారే అవకాశం ఉంటుందండి. మనము బ్యాక్ పార్ట్ వైపుకే ఈ ఖర్చు అనేది పెట్టుకోవాలి. షోల్డర్ మీద ఉన్న ఖర్చు మనం బ్యాక్ పార్ట్కే వచ్చే విధంగా పెట్టుకోవాలి. హ్యాండ్ వైపు అలాగే పైపింగ్, ఇది పైపింగ్ క్లాత్ వేసిన వేసిన హెమ్మింగ్ పట్టి వేసిన మనకు ఈ ఖర్చు అనేది షోల్డర్ ఖర్చు అనేది మనకు బ్యాక్ పార్ట్ వైపు వస్తే మనకు భుజాలు అనేవి జారవండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. ఇంకా అంతేనండి, నెక్కు చుట్టూ ఇంకా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనము ఈ పీసును, మెడపట్టి పీసును అస్సలు గుంజొద్దండి. అలాగే మనము బ్లౌజు నెక్కు కూడా ఇగ్గకోకుండా స్టిచ్ చేయాలి. ఇక్కడ రఫ్ చేసేయాలండి. ఇటు సైడ్ ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మనము రఫ్ చేసేయాలి. ఇదిగోండి ఎగస్ట్ ఉంది కదా ఇక్కడ, ఇదిగోండి ఈ ఎగస్ట్ ఉండేది ఒక పావించ్ అనేది మనము ఇలా పావించ్ అనేది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయడం కోసం ఎగస్ట్ కటింగ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఆ తర్వాత మనము ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడి నుంచే ఈ పట్టీని ఫోల్డింగ్ చేయాలండి. చూడండి ఈ ఖర్చు అనేది ఇలా పైకి పట్టుకోవాలండి. రాంగ్ సైడ్ ఉన్న ఇందాక మనం కుట్టుకున్న ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు ఇలా పైకి పట్టుకొని ఈ హెమ్మింగ్ పట్టి క్లాత్ను ఇలా కిందికి ఫోల్డింగ్ చేయండి. ఇలా ఇలా కిందికి ఫోల్డింగ్ చేసేస్తే మనకు చూడండి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా ఇలా వస్తుందండి. ఈ విధంగా ఈ సైజులో రావాలి. ఇలా వస్తే మనకు హేమింగ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది, లుక్ గుని వస్తుంది. కొంతమంది పెద్దగా ఇలా పెట్టేస్తారు, ఇలా పెట్టేస్తే లుక్ ఉండదండి. మనకు ఈ సైజులో వస్తే మనకు లుక్ అనేది వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మనం దీనిపైన కుట్టు అనేది వేయాలండి. ఇక్కడ రఫ్ చేసేయాలి స్టార్టింగ్లో.
ఇలా రఫ్ చేసేయాలి చూడండి. ఆ తర్వాత మనము ఇందాక చూపించాను కదా, ఈ ఖర్చు అనేది మనము లోపల సైడ్ ఉన్న ఖర్చు అనేది మనము ఇలా పైకే పట్టుకోవాలండి. పైకే పట్టుకొని ఈ విధంగా ఈ కాల్ పైపింగ్ క్లాత్ను హెమ్మింగ్ క్లాత్ను ఇలా కిందికి ఫోల్డింగ్ చేసేసి ఇంకా మనము ఏ సైజులో అయితే స్టార్ట్ చేస్తామో అదే సైజులో వచ్చే విధంగా చూసుకుంటూ ఇలా హేమింగ్ పట్టి పైనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా ఇలా ఇలా రౌండ్ తిరిగే దగ్గర మనం ఇలా తిప్పుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. రౌండ్ తిరిగే దగ్గరనే మనం జాగ్రత్తగా స్టిచ్ చేయాలి, అప్పుడే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. రౌండ్ షేప్ అనేది ఈ విధంగా తిప్పుకుంటూ నిదానంగా రౌండ్ తిప్పాలి. ఇలా చూడండి ఈ విధంగా. ये हमाके ने हना देख जागे एक टाइम कहाँ छेड़ डालेंगे क्या है कि
बहुत ज़्यादा मैं ड्रेस डालने में जाएंगे।
वैसे का हंदेवी गोल्ड कलर हंदेवी देख। ఇదిగోండి ఇలానే ఇంకా సేమ్ అంతేనండి.
ठीक है।
ఇదిగోండి మనం క్లాత్ వదులుకున్నాం కదా, ఈ క్లాత్ను ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే ఇంకా మనకు ఇక్కడ పీసులు అనేవి రావండి ఈ చివరన. ఇక్కడ రఫ్ చేసేయాలి. ఇంకా ఇదిగోండి మనకు ఇంకా మెడపట్టి అయితే వచ్చేసిందండి. లోపల ఉన్న చూడండి ఈ హెమ్మింగ్ క్లాత్ ఎక్కువ ఉన్న క్లాత్ను ఈ విధంగా పట్టుకోవాలండి. చూడండి నేను ఎలా అయితే పట్టుకున్నానో ఆ విధంగా పట్టుకొని ఇలా కట్ చేసుకుంటూ రావాలండి. ఇలా కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కటింగ్ చేయాలండి, లేదంటే మనకు బ్లౌజ్ అనేది కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా నీట్గా మొత్తం కటింగ్ చేసేయండి. ఇంకా నెక్ చుట్టూ ఇలానే నెక్కు చుట్టూ ఇలానే కటింగ్ చేసేయండి. ఇదిగోండి, ఫైనల్గా మనకు మెడపట్టి అయితే వచ్చేసిందండి. ఇక మనము ఇలా ఫోల్డింగ్ చేసేసి హేమింగ్ చేసుకున్నామంటే చాలా చక్కగా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తుందో, చాలా నీట్గా వస్తుందండి. ఇంకా మనకు ఎక్కడే కానీ షేప్ అవుట్ అయితే అవ్వదు. ఇంకా ఫైనల్గా ఇదన్నమాట మనకు. చూడండి ఎంత చక్కగా రౌండ్ షేప్ అనేది వచ్చేసిందో, ఎక్కడే కానీ అదే ఎత్తిపోదన్నమాట. చూడండి ఎంత చక్కగా మనకు ఇంకా మనకు మెడపట్టి అనేది వచ్చేసింది, చాలా నీట్గా వచ్చింది. చూడండి, చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.